Praise the Lord. ఈరోజు మనం తప్పిపోయిన కుమారుడు గురించి మన బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధనలు రాసి ఉన్నది. దాన్ని మనం ఈరోజు నేర్చుకుందామా? తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా తన తప్పు తెలుసుకొని తండ్రి యొద్దకు తిరిగి వచ్చి ఉన్నాడో మనం ఈ పాఠంలో నేర్చుకోవాల్సిన అంశాలు ఏమిటో మనం ఈరోజు చూద్దామన్నమాట. ఒక మనుషుడికి ఇద్దరు కుమారులు ఉంటారన్నమాట. వారిలో చిన్నవాడు తండ్రిని నా ఆస్తి నాకు ఇచ్చే, నా భాగం నాకు ఇచ్చేసేయని ఎప్పుడు తండ్రితో గొడవ పడుతూ ఉంటాడనమాట. ఎందుకంటే అతను అనేకమైన వ్యసనాలను బట్టి నా ఆస్తి నాకు ఇచ్చే, నా ఆస్తి నాకు ఇచ్చే అని పోట్లాడుతూ ఉంటాడు తండ్రి. పెద్ద కుమారుడైతే ఏ రోజున కూడా తండ్రికి ఎదురు చెప్పడనమాట. చిన్న కుమారుడైతే తన ఆస్తి ఇచ్చేయమని తండ్రితో అంటా ఉంటాడు కదా. అప్పుడు తండ్రి కొన్ని రోజులు అట్లాగే ఓర్పు పడతాడనమాట. ఓర్పు పట్టి ఏమనుకుంటాడంటే, ఇతను పదే పదే నాతో తగాదాకు దిగుతున్నాడు, ఎలాగైనా తన ఆస్తి తనకి ఇచ్చివేయాలని ఒకరోజు తీర్మానం తీసుకొని తన ఆస్తి కొన్ని దినములు ఆ తర్వాత చిన్న కుమారుడికి సమస్తమును సమకూర్చి ఇచ్చేస్తాడు. అతనికి ఎంత రావాలో అంత వాటా మొత్తము వేసనమాట ఆ చిన్న కుమారుడికి తన ఆస్తి మొత్తం తండ్రి దగ్గర తన ఆస్తి తీసేసుకుంటాడు కదా. కొన్ని దినములు అయిన తర్వాత తనకి ఎంత రావాలో అంత ఆస్తిని మొత్తం కూడా ఒక బ్యాగుకి సదురుకొని అతను ప్రయాణమై అక్కడి నుంచి వెళ్ళిపోవాలని తీర్మానం తీసుకుంటాడు. తీర్మానం తీసుకొని ఆ ఆస్తి మొత్తము తను సర్దుకొని దూర ప్రాంతానికి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి అక్కడ తన స్నేహితులతో అనేకమైన వ్యాపారాలు చేస్తాడంట, దుర్వ్యాపారాలు. అవి మంచి వ్యాపారాలు కూడా కాదు పిల్లలు, దుర్వ్యాపారాలు చేస్తాడనమాట. దుర్వ్యాపారాలు చేసి తన దగ్గర ఉన్న సమస్తము ఆస్తిని ఆ వ్యాపారాల్లో పెట్టేసుకొని మొత్తం పోగొట్టేసుకుంటాడనమాట. ఎందుకంటే తనకు ఆహారం తినటానికి కూడా ఉండదనమాట. కొన్ని దినములైన తర్వాత ఆ తండ్రి దగ్గర ఏదైతే డబ్బు తీసుకెళ్ళాడో అది మొత్తం అయిపోయిద్ది. మొత్తం ఇంకా అంటే తను తినటానికి కూడా ఉండదనమాట. అప్పుడు ఒక చోట పందులు కాసేవాళ్ళు ఉంటారనమాట. ఆ పందులు కాసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ నేను కొంత పని చేస్తాను, నాకు కొంత ఆహారం పెడతారా అని అడుగుతాడు. అయితే అతనికి బాగా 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 ఆకలేసిద్ది అనమాట. ఏం చేస్తాడు, అతని దగ్గర ఉన్న డబ్బులు మొత్తం అయిపోయినాయి. అప్పుడు ఆ పందులు కాసే దగ్గర ఆ పందులకు పెడతారు కదా ఆహారము, అది అతను కూడా తింటాడనమాట. ఎందుకంటే ఆకలి బాధ ఆ రకంగా ఉంటుందన్నమాట.
అప్పుడు తన తండ్రి ఆ ఆ పిల్లోడికి జ్ఞాపకం వస్తాడు. అయ్యో, నా తండ్రి దగ్గర నుంచి నేను సమస్తం తీసుకొచ్చుకొని పాడు చేసేసుకున్నానే, ఇక్కడ పందులు కాయటానికి నేను ఇక్కడ ఉన్నాను, నా తండ్రి దగ్గర అయితే అనేక మంది పని చేస్తూ ఉంటారు, వారికి అనేకమైన భోజనాలు కూడా వాళ్ళకు ఉంటాయి కదా, నేను ఎలాగైనా మరలా నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతే బాగుండు అని ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. ఆలోచించుకొని ఆ దుఃఖం ఎవ్వరు కూడా తీర్చలేరు అనమాట పిల్లలు. అంత ఏడుస్తాడు. ఏడిసినా మరి తన తండ్రి దగ్గరికి వెళ్ళాలి అని తీర్మానం తీసుకుంటాడు చూసారా, అదైతే మంచి కార్యం అనమాట పిల్లలు. అందుకని ఎప్పుడైతే తన తండ్రి దగ్గరికి వెళ్ళాలి అని అతను తీర్మానం తీసుకుంటాడో అప్పుడు అనుకుంటాడు, నేను నా తండ్రి దగ్గర నేను ఉండటానికి యోగ్యుడను కాను, నేను దేవునికి నా తండ్రికి కూడా వ్యతిరేకంగా పాపం చేశాను, నా తండ్రి యొద్దకు నేను వెళ్ళిపోవాలి అని బయలుదేరతాడనమాట. బయలుదేరి తన తండ్రి యొద్దకు తిరిగి వచ్చేస్తాడు. అయితే ఆ బిడ్డ వస్తాడు కదా, అది దూరం నుంచి తన తండ్రి చూస్తాడనమాట. చూసి ఏంటి నా కొడుకు ఎట్లా వెళ్ళిపోయాడు అని అతని మీద ఏమాత్రం కూడా కోపం పెట్టుకోడు, ఎందుకంటే అతను కొడుకు కదా అందుకని అన్నమాట. ఏ మాత్రం కోపం పెట్టుకోకుండా ఎప్పుడొస్తాడు నా కొడుకు, ఎప్పుడొస్తాడు నా కొడుకు అని ఆ తండ్రి ప్రతిరోజు కూడా వెళ్ళిపోయిన ఆ కొడుకు మీద ప్రేమతో ఎదురు చూస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఒకరోజు దూరంగా తన కొడుకు వస్తున్నాడు కదా, అది ఆ విషయం ఆయన చూసి అబ్బా ఇంకా అతనికి ఎంత సంతోషం అంటే పిల్లలు పరుగు పరుగున పరుగు పరుగున ఆ కొడుకు దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి తనను కౌగులించుకొని అసలు తన్ని తనివి తీరా ముద్దు పెట్టుకుంటాడు. కొడుకును చూస్తాడు కదా, చాలా సంతోషంతో ఏడ్చుకుంటా అతన్ని కౌగులించుకొని ముద్దు పెట్టుకొని అతని దగ్గర ఉన్న పనివారిని కేకేస్తాడనమాట. కేకేసి, ఈ నా కుమారుడు తిరిగి వచ్చి ఉన్నాడు, ఇతనికి బట్టలు కొత్త వెయ్యండి అని తన దాసులకు చెప్పి ప్రశస్తమైన వస్త్రాలు త్వరగా తెచ్చి నా కుమారుడికి వెయ్యండి, నా కుమారుడి చేతికి ఉంగరం పెట్టండి, అతని పాదములకు చెప్పులు తొడగండి అని తన పనివారికి ఆజ్ఞాపిస్తాడనమాట. అప్పుడు పనివారితో చెప్తాడు, ఒక కొవ్విన ద్రోడను తెచ్చి వధించి మనకు సంతోషం పడునట్లు నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి అతడు మరలా దొరికెను అని ఆ పనివారితో సంతోషంతో చెప్పి గొప్ప విందు చెయ్యాలని ఆ పనివారితో చెప్పి పంపించి అక్కడ గొప్ప విందు చేస్తాడనమాట. ఎందుకంటే తండ్రికి అంత సంతోషంగా తన కుమారుడు తిరిగి వచ్చాడు కదా, అందుకని గొప్ప విందు చేసినప్పుడు అప్పుడు ఆ పెద్ద కుమారుడు పొలంలో ఉంటాడనమాట. పొలంలో ఉండి అతని ఇంటికి తిరిగి వస్తాడు. తిరిగి వచ్చేటప్పటికి అక్కడ కొన్ని సంగీతాలు, వాయిద్యాలు అవి అతనికి దూరంగా వినపడతాయి. అక్కడ భోజనాలు కూడా జరుగుతూ ఉంటాయి కదా. ఏంటి, ఏం జరిగింది మా ఇంటిలో అని అతను ఆలోచించుకుంటా ఉంటాడనమాట. ఆలోచించుకుంటా అతను పొలంలో నుంచి ఇంటికి తిరిగి వస్తాడు. ఏమిటి నాన్న అని వాళ్ళ నాన్న అడుగుతాడనమాట. అడిగినప్పుడు, నీ తమ్ముడు తిరిగి వచ్చాడురా, అందుకే ఇంత సంతోషకరంగా నేను గొప్ప విందు చేస్తున్నానని తన కుమారుడితో చెప్తాడు. అయితే అప్పుడు అతను మౌనంగా ఉండిపోయి దూరంగా వెళ్ళి నిలుచుంటాడనమాట. నిలుచున్నప్పుడు అతని తండ్రి వెళ్ళి మాట్లాడతాడు. ఏంటయ్యా నువ్వు అలా ఉన్నావు అన్నప్పుడు, నానా నీ ఆజ్ఞలో నేనేమీ తప్పిపోలేదు కదా, ఏ రోజును కూడా నీకు వ్యతిరేకంగా నేను ప్రవర్తించలేదు కదా, నిన్ను ఒక్క మాట అయినను కూడా నేను ఏ రోజున ఎదురు చెప్పలేదు కదా నాన్న, ఏ రోజైనా నువ్వు నా నిమిత్తము ఇలా ఫంక్షన్ చేసావా, ఇలా విందు చేసావా, ఏ రోజైనా నా స్నేహితుల్ని నువ్వు పిలిచావా అని తన తండ్రిని ఆ పెద్ద కొడుకు అడుగుతాడనమాట. అడిగినప్పుడు తన తండ్రి అన్ చెప్తాడు, అయ్యా నీవైతే ఎల్లప్పుడూ కూడా నీవు నాతోటే ఉన్నావు, నా సంతోషంలో నువ్వు పాల్గొంటూనే ఉన్నావు, ఈ నా చిన్న కుమారుడైతే చనిపోయి మరలా బ్రతికేనయ్యా అని ఆ పెద్ద కుమారుడికి చెప్తూ ఉంటాడన్నమాట. నాన్న ఏ రోజైనా అతను నీ మాట విన్నాడా? నీ దగ్గర ధనము తీసుకెళ్ళిపోయి వేసులకిచ్చి చెడ్డ పనులన్నీ చేశాడు కదా అని మరలా చెప్తాడు. చెప్పినప్పుడు, అయ్యా అవన్నీ చేశాడు సరే వదిలేసే, ఇప్పుడైతే తన తప్పు తను తెలుసుకొని మన యొద్దకు తిరిగి వచ్చాడు కదా అని పెద్ద కుమారుడికి నచ్చ చెప్తాడనమాట తండ్రి. నీవైతే ఎప్పుడు నాతో సంతోషం అనుభవిస్తూనే ఉన్నావు, ఈ నా చిన్న కుమారుడైతే అట్టా లేడు కదయ్యా అని అతను పెద్ద కొడుకు నచ్చ చెప్పినప్పుడు ఇంకా అతను ఏమీ మాట్లాడాడనమాట. ఎందుకంటే ఆ తండ్రికి ఏ రోజును కూడా ఆ పెద్ద కొడుకు ఎదురు చెప్పలేదు. అందు కాకపోతే తన మనసులో బాధనే తన తండ్రికి చెప్పుకున్నాడు అనమాట. నాన్న నువ్వు నాకు ఏ రోజున విందు చేయలేదు కదా అని అడిగాడు. అంతేగాని అది ద్వేషంతో కాదు, అతని మనసులోది అడిగాడు అనమాట. ఆ సంతోషంలో ఇప్పుడు అలా అందరూ పాల్గొన్నారు కదా పిల్లలు, దీనివల్ల మీరేం నేర్చుకున్నారు? మీకేం అర్థమయ్యింది దీని సారాంశము? మన పరమ తండ్రి కూడా మనం అదే విధంగా తప్పుల్లో ఈ లోకంలో ఉన్నప్పుడు మనల్ని ఏ రోజైనా విడిచిపెట్టాడా చెప్పండి?
మనల్ని ఎంతగా ప్రేమించాడు. ఆయన సిలువ మరణం మీద మన ఆఖరి రక్తబొట్టు వరకు మన కొరకు కార్చి తన సర్వము మనకి ఇచ్చివేసి ఉన్నాడు కదా. ఆయన అమూల్యమైన రక్తంతో మనం కొను మనల్ని కొనుక్కొని ఆ పాపపు విమోచన నుంచి, ఆ బంధకాల నుంచి మనల్ని విడిపించి ఉన్నాడు మన పరమ తండ్రి కూడా. దీని సారాంశము అదే అన్నమాట. పిల్లలు, మీకు అర్థమయ్యిందా? మీరు కూడా ఎప్పుడు కూడా మీ తండ్రిని మీరు బాధ పెట్టవద్దు. అతనికి ఇష్టకరంగా మీరు జీవించి ఆ ఆజ్ఞలు గైకొని వాటి ప్రకారంగా మీరు జీవించండి. గాడ్ బ్లెస్ you పిల్లలు. ఆయన ఆజ్ఞలు ఏ ఒక్కటి తప్పిపోవద్దే, సరేనా? మీరు గుర్తుంచుకోండి. గాడ్ బ్లెస్ you పిల్లలు. మీకు గనక నేను చెప్పే విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you all of you.